భక్తి ధామం ప్రేక్షకులందరికీ నమస్కారం. మన దేవాలయాలు కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం ఉన్నాము నేరేడ్మెట్లో ఎంతో ప్రసిద్ధిగాంచిన మూడుగుళ్ళు అనగా శ్రీ నల్లపోచమ్మ, ముత్యాలమ్మ, మహంకాళమ్మ దేవాలయంలో. మరి లోపలికి వెళ్ళి ఆ అమ్మవారిని దర్శించుకుందాం పదండి.
అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వత్యై నమః.
శ్రీమాత్రే నమః. నా పేరు కుందుర్తి చంద్రమౌళి శర్మ, ప్రధాన అర్చకుని. ఈ గుడికి మూడు గుళ్ళ నల్లపోచమ్మ, మాంకాలమ్మ, ముత్యాలమ్మ, నల్లపోచమ్మ కలిపి మూడు గుళ్ళ నల్లపోచమ్మ అంటారు. ఇక్కడ ఓల్డ్ నేరేడ్మెట్ ఇది గ్రామంలో ప్రసిద్ధిగాంచిన గుడి ఇది. పూర్వ సుమారు 100 సంవత్సరాల పైగా వెలిసిన అమ్మవారిది. ప్రాముఖ్యత ఏదైతే మొక్కుకున్నా, ప్రార్థన చేసుకున్నా కానీ మనం అనుకున్నవన్నీ నెరవేరుతుంది. ప్రతి ఇక్కడ విశేషమైన పండుగ బోనాలు, ఆషాఢ బోనాల జాతర, శ్రావణ మాసము, దేవి నవరాత్రులు, మళ్ళీ గణపతి నవరాత్రులు, కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ వ్రతములు, సంక్రాంతికి అమ్మవారికి బోనము చేస్తారు. మొదలగు విశేష కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటుంది.
శ్రీ మాత్రే. మూడుగుళ్ళ నల్లపోచమ్మ, ముత్యాలమ్మ, మాంకాలమ్మ, దుర్గామాత. ఈ వందల సంవత్సరాల నుంచి నేరేడ్మెట్ల ఈ ఊరు పుట్టించింది నల్లపోచమ్మ తల్లి ఉన్నది ఇక్కడ. నల్లపోచమ్మనే కానీ ముత్యాలమ్మనే మాంకాలమ్మ చిన్న చిన్న గుడి ఉంది అప్పట్లో. మేము పుట్టిన తర్వాత మా నాయనలు ఆ టైంలో మనము ఇప్పుడు మేము వచ్చి 10 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ డెవలప్ చేయనీకి. మేము గుడి డెవలప్ చిన్నగా ఉండే, మా కమిటీ ఏర్పడి ఒక 10 ఇయర్స్ అవుతుంది. 10 ఇయర్స్ నుంచి మేము మా కమిటీ అందరి సహకారంతో ఈ అన్నదాన సత్రము ఇవన్నీ ఫ్రైడే ఫ్రైడే ఇక్కడ అన్నప్రసాదం ఒక 400 మందికి భోజనాలు అరేంజ్ చేస్తాం ఫ్రైడే ఫ్రైడే ప్రతి శుక్రవారం.
అన్నప్రసాదం
మా కమిటీలో 30-40 మంది కమిటీ సభ్యులు ఉన్నారు. అందరి సహకారంతో ఈ ఇప్పటిదాకా ఇట్లా నడుస్తూనే ఉన్నది.
పల్లకి
మనం పల్లకి సేవ ఉంటుంది ప్రతి శుక్రవారం.
ప్రతి శుక్రవారం.
మళ్ళీ దుర్గామాత ఉంటాడు నవరాత్రులు, వినాయక చవితికి వినాయకుడు ఉంటాడు. ప్రతి ఫ్రైడే రోజు కంపల్సరీ ఒక 400-500 మందికి మేము భోజనాలు అరేంజ్ చేస్తాం మన ఆ అమ్మవారి తరపు నుంచి. మూడు రంగం ఎక్కుతుంది మన మాంకాలమ్మ జాతరకు.
మల్కాజిగిరి నుంచి ఇక్కడ దాకా
మల్కాజిగిరి ఒకటి, నేరేడ్మెట్ల జాతర ఎక్కేది ఇక్కడ ఒకతాన్ని ఈ కాన్స్టిట్యున్సీలో మూడు గుళ్ళ నేరేడ్మెట్ల ఈ ప్రాంతంలో చిన్న గుడి ఉండే కదా, ఇప్పుడు చిన్న చిన్న డెవలప్ అవుతుంది.
మన మూడు
10 సంవత్సరాలే. అంతకుముందు ఒక ప్రెసిడెంట్ ఉండే, నేను ప్రెసిడెంట్ చేసి మళ్ళీ రెండోసారి ప్రెసిడెంట్ నేనే అయినా. మళ్ళీ ఇక్కడ ఈ వచ్చిన సంది కొంచెం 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 డెవలప్ చేసాం. దాతల దగ్గర పోయి డొనేషన్ తెచ్చుడు ఇవన్నీ చేసాం మా కమిటీ సహకారంతో. నేను ప్రెసిడెంట్గా ఈశ్వర్ యాదవ్, నేను ఇక్కడ ప్రెసిడెంట్ ఉండి సహకారంతో అందరి సహకారంతో నడుస్తుంది ఇంత మంచిగా.
ఇక్కడ అన్నదాన సత్రం మన త్రీ టెంపుల్ మూడుగులలో ఇక్కడ మల్కాజ్గిరి నుంచి ఎక్కడ చేయరనమాట. ఇక్కడ ప్రతి శుక్రవారం అవుతుంది. ఇంకోటి ఏంటంటే భక్తులు లోకల్లో ఉండే భక్తులు విరాళాలతోటే అయ్యిందనమాట. అంత కమిటీ సపోర్టు ప్లస్ భక్తులు లోకల్ ఉండే భక్తులు, ఇతర బయటకి నుంచి వచ్చిన భక్తులు బి అందరు ఇచ్చే దానివల్లనే మా ప్రజెంట్ బి అంతా మా సేవ చూసి అందరు మన ఇక్కడ రంగం బి ఎక్కడ కానట్టు మంచిగా రంగం గిట్ల అవుతుంది. మన ప్రతి ఒక్కటి దీపావళిలో దీపావళి ఉత్సవాలు ఇట్లా ఏమైనా ఉంటే మేము చేస్తాము. నవరాత్రులు ఉంటే ఏమైనా చేస్తాము. ఏమన్నా మేము కావాలనుకునే అమ్మవారికి ఇప్పుడు పల్లకి సేవ గిట్ల ప్రతి శుక్రవారం గిట్ల పల్లకి సేవ ఉంటుంది ఈవినింగ్ పూట. ఇక్కడ పారాయణం గిట్ల నడుస్తుంది. ఇక్కడ ప్రతి శుక్రవారము అన్నదానము 100% ఇక్కడ భక్తులతోటే మాకు కిటకిటలు ఆడుతుంటాం మా గుడి.
సర్వకం సర్వనాశిని కాండాద్ కాండాపురం దేవా.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాఢంబరీ ముక్తాహార విలంబమాన విలసత్ వక్షోజకుంభాంతరీ కాశ్మీరా గురువాసితా రుచికరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. ప్రతి శుక్రవారం ఇక్కడ అమ్మవారి ప్రసాదం దాదాపు 400 మందికి పైగా అన్నదానం చేస్తారు. భక్తుల పాలిట అన్నపూర్ణ స్వరూపం ఇక్కడ అమ్మవార్లు.
చూసారు కదండి, భక్తి ధామం సమర్పించు మన దేవాలయాలు కార్యక్రమంలో భాగంగా నేరేడ్మెట్ సమీపంలో ప్రసిద్ధిగాంచిన మూడు గుళ్ళు అనగా ముత్యాలమ్మ, పోచమ్మ, అలాగే మహంకాళమ్మ దేవస్థానం ఆలయ విశేషాలు. తదుపరి ఆలయ విశేషాల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. సర్వే జనాః సుఖినో భవంతు.